Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకున్న దరిద్రం అంతా తొలగిపోయి మనకు కలిసి వచ్చే కాలానికి ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వైశాఖ శుక్రవారం అంటే ఈ శుక్రవారం రోజున ఇప్పుడు ఒక్కసారి ఈ యొక్క పరిహారం అనేది మీరు చేస్తే సరిపోతుంది. తప్పకుండా మీకు మంచి మార్పు అనేది మీలో కలుగుతుందన్నమాట. అంటే ముఖ్యంగా మీకున్న సంతోషం కానివ్వండి, మీకున్న సమస్యల నుంచి బయటపడటం కానివ్వండి, మీకున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం, అప్పులు తీరటం, ఇలాంటివన్నీ కూడా మంచిగా మీకు అనుకూలంగా జరుగుతాయి. ఇక ఆ తాంత్రిక పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఏం వస్తువులు కావాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రోజు ఒక ప్రత్యేకత అనేది ఉంటుందండి. అలాగా ఈ వైశాఖ మాసంలో మనకు వచ్చే ఈ శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పబోయే పరిహారం మీరు చేసిన పక్షంలో మీకున్న దరిద్రం అంతా తొలగిపోతుందండి. అంతేకాకుండా మీకున్న ఏ పని చేసినా ఒక అడ్డంకులు అనే వస్తువు అది సక్సెస్ కాకుండా రేపు చేయాలి, ఎల్లుండి చేయాలని పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి కాలం అనేది కూడా మీకు పోయి ఏదైనా సరే సక్సెస్ఫుల్ కాలం అనేది మీకు తప్పకుండా వస్తుంది. ఇక ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఈ వైశాఖ మాసంలో ఈ శుక్రవారం రోజున ఈ పరిహారానికి ఏదైనా సమయం ఉందా, ఇన్నో మంచి సమయం ఉందా అంటే ఉందండి. మనకు శుక్రవారం రోజు శుక్రహోర అనే సమయం వస్తుంది కదా, ఆ హోరా సమయాల్లో ఏ చేసినా సూపర్ ఫలితం ఉంటుందన్నమాట. దీనికి మనకు ఉదయాన్నే వచ్చే శుక్రహోర అనేది అయిపోయిందండి. కాబట్టి మధ్యాహ్నం ఈ వీడియో ఒకవేళ ఇప్పుడే కానీ మీరు చూసారంటే మధ్యాహ్నం మనకు 1 నుంచి 2 వరకు శుక్రహోర సమయం ఉంది. లేదు అంటే రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉన్న శుక్రహోర సమయంలో కూడా ఇప్పుడు చెప్పబోయే విధంగా అనేది చేసుకోవచ్చు అనమాట. అలా కాదు మాకు ఆ హోరా సమయాల్లో కుదరదండి అనుకున్నప్పుడు మీరు ఈ వీడియో చూసిన ఒక రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈరోజు చేసుకుంటే కూడా సరిపోతుందండి. ఇక ఈ పరిహారానికి ఒకే ఒక లెమన్ కావాలండి. ఈ లెమన్ అనేది మరీ గ్రీన్గా కాకుండా మరీ మచ్చలు మచ్చలుగా అట్లా కాకుండా మంచిగా లెమన్ అనేది ఎల్లోగా ఉండేలా చూసుకోండి. అలాంటి ఒకే ఒక నిమ్మకాయ అనేది తెచ్చుకోండి. నిమ్మకాయకి మనకు ఏదైనా సరే ఒక మంచిని మనకు వశం చేసేదానికి, చెడుని దూరం చేసేదానికి ఈ యొక్క లెమన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ అనేది అసలు తాంత్రికాల్లో రాజగని, దేవగని అని కూడా మనకు పేరుంటుందన్నమాట. కని అంటే పండు, అంటే రాజగని, దేవగని అనే ఒక అద్భుతమైన పేర్లు ఉన్న ఈ యొక్క నిమ్మకాయకి అంత పవర్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఈ నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా అంత మంచిగా మనకు వర్కౌట్ అవుతుంది. అది చెడుని దూరం చేయాలనుకున్నా, మనకు మంచిని దగ్గర చేయాలనుకున్నా, ఏదైనా సరే మనం వశం చేయాల్సిన సరే మనకు ఈ యొక్క నిమ్మకాయ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయ అనేది తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌలు, గాజు బౌల్ కానీ, మట్టి బౌల్ కానీ, ప్లాస్టిక్ బౌల్ కానీ ఏదైనా సరే ఒక బౌల్ అనేది తీసుకోండి. అందులో ఒక పిడికెడు కల్లుప్పు అనేది వేయండి. అలాగే ఒక స్పూన్ మిరియాలు అనేది వేయండి. మిరియాలు కూడా మనకు నెగిటివిటీ అనేది దూరం చేస్తుంది అనమాట. ఈ తాంత్రికాలలో కూడా మిరియాలకి ఎంతో ప్రాముఖ్యత ఉందని మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇలాగ వేసేసి ఇప్పుడు ఈ నిమ్మకాయని రెండుగా కట్ చేయాలన్నమాట. రెండుగా కట్ చేసిన తర్వాత అందులో 2 రూపాయల నాణ్యాలు తీసుకోండి. అంటే 2 రూపీస్ అయినా 1 రూపీ అయినా 5 రూపీస్ అయినా ఏదైనా పర్వాలేదు. కాయిన్స్గా తీసుకోండి. కాయిన్స్గా తీసుకొని 1 రూపీ అయినా పర్వాలేదు అనమాట. మనం ఒక రెండుగా కట్ చేసిన నిమ్మకాయలో ఒక్కొక్క కాయిన్ దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి గుచ్చి ఇప్పుడు ఈ ఉప్పు మిరియాలు ఉన్న బౌల్లో మనం ఇది పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఈ బౌల్ని మీ ఇంట్లో ఏదో ఒక కార్నర్లో అనేది పెట్టాలి. అది పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, హాల్లో అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. కానీ మీ ఇంటి లోపల ప్రాంగణంలోనే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు ఎవరైనా సరే హఠాత్తుగా చూసి ఏంటి అది అని అడిగినప్పుడు అది సింపుల్గా వాస్తు కోసం పెట్టామని చెప్తే సరిపోతుంది. మీరు డీటెయిల్గా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయనేది చేయక్కర్లేదు. ఎవరైనా చూసినా కానీ అది ఏం కాదనమాట. కాబట్టి అందరికీ తెలిసేలా కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలాగా మీరు ఆ యొక్క బౌల్ని మీ ఇంటి ప్రాంగణంలో అనేది ఉంచేసేయండి. అంతే మీరు చేయవలసింది, ఇంకా ఏం చేయనక్కర్లేదు. దీన్ని వచ్చి మనం మరుసటి రోజు తర్వాత రోజు వచ్చి చక్కగా నిమ్మకాయ అన్నీ వచ్చి ఒక కవర్లో వేసి డిస్పోజ్ చేసేయచ్చు. ఎవరో తొక్కని ప్లేస్లైనా పారే నీళ్ళలోనే ఎక్కడైనా అనేది వేసేసేయచ్చు. లేదు మాకు అలాంటి ప్లేసులు లేవు అన్నప్పుడు వాటిని అన్నిటినీ ఆ మిరియాలు, ఉప్పు, ఇంకా ఆ నిమ్మకాయ అన్నింటినీ ఒక జిప్లా కవర్లో లేకపోతే ఒక కవర్లో అనేది వేసి గట్టిగా పెట్టేసి మీరు డస్ట్బిన్లో కూడా వేసేసి కుప్పలో పడేసేయచ్చు అనమాట. అంటే కానీ ఆ ప్లాస్టిక్ కవర్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా తాకినా కూడా ఏం కాదు, అందువల్ల అలా కూడా చేసేయచ్చు. ఇక ఆ 2 రూపాయల నాణ్యాలను వచ్చి మీరు ఏదైనా దేవుడి హుండీలు అనేది వేసేయండి. లేదా దేవాలయాల్లో కొలను ఉంటుంది కదా, కోనేరు అనేది ఉంటుంది ఏదైనా ఒక దేవాలయాల్లో, అలాగా మీ దగ్గరలో ఉంటే ఆ కోనేరులో కూడా వేసేయచ్చు అనమాట. లేదా దేవుడి హుండీలైనా వేసేసేయండి. ఒకవేళ మేము ఈరోజు అంటే రేపు శనివారం కదా, శనివారం మేము వెళ్ళలేము, మేము సోమవారం దా వెళ్ళాలనుకుంటున్నప్పుడు అప్పుడే ఎత్తి పెట్టుకొని అప్పుడే అనేది హుండీలో అనేది వేసేయండి. హుండీలోనే నీళ్ళలోనే, అది మీ ఇష్టం. అంతే ఫ్రెండ్స్, ఇది చిన్న పరిహారం అనేది చేసి చూడండి. తప్పకుండా మీకు మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ ఎంత దూరం అయిపోయి మీకు మంచి లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అలాగే మీరు చేసే పనిలో కూడా మంచి మెరుగుగా సక్సెస్ఫుల్ అనేది దొరుకుతుందనమాట. ఇంతకుముందు ఎలా ఉండింది మీ జీవితం అంటే ఒక ఏదైనా సరే ఒక అడ్డంకులు అనేది వస్తూ తోసిపోతూ ఆ పని అనేది జరగకుండా పోతూ ఉండే అట్లాంటివంతా లేకుండా మంచిగా మీరు ఏదైనా సరే మీకు అనుకూల కాలం అనేది రావడానికి ఎంతగానో మీకు ఈ పరిహారం అనేది దోహదం చేస్తుంది. ఒకవేళ ఈ వీడియో వచ్చి ఆలస్యంగా చూసారు, రేపు చూశారు అనుకున్నప్పుడు నెక్స్ట్ శుక్రవారం అయినా సరే కూడా చేసుకోవచ్చు. శుక్రవారం రోజైనా కూడా నెక్స్ట్ శుక్రవారం అయినా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది, తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.